ఇప్పుడు గరుత్మంతుడు, మీరు చిలుకను చూసి నవ్వారు కదా, అది ప్రాధేయపడితే ఇప్పుడే బ్రహ్మలోకంలో దించి వచ్చాను స్వామి అని చెప్పి చెప్తారు. అంటే కర్మ ప్రారబ్ధము అనేది ఎవరైనా ఖచ్చితంగా అనుభవించవలసిందే. మరి ఈ కర్మ అనేది సాయి సాంప్రదాయంలో చూస్తే సాయినాథుడు సద్గురువు కాబట్టి ఈ కర్మని పూర్తిగా నివృత్తి చేయలేకున్నా తగ్గించగలిగినటువంటి శక్తి సాయినాథుడికి ఉందని చెప్పి చెప్పుకోవచ్చు. కర్మ అంటే మనం చేసేటువంటి పనిగా చెప్పుకుంటాం. మరి పాపానికి కానీ పుణ్యానికి కానీ ఈ కర్మనే ఉంటుంది. కాబట్టి ఇక్కడ జనన మరణాల చక్రం, మనం కర్మ చేయకుండా ఆగిపోతే జనన మరణాల చక్రం నుంచి బయట పడిపోతాము. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచు.